అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
త్రిపుర స్టేటు, త్రిపుర రాష్ట్రం
ఫోన్ ఆఫ్ చేయండి. ఫోన్ అబ్బా, ఫోన్ బంద్ చేయండి.
నార్త్ ఈస్ట్ స్టేట్స్లలో ఉన్నటువంటి ఇంతకుముందు సెవెన్ సిస్టర్స్ అనేటువంటి వాళ్ళు నార్త్ ఈస్ట్ స్టేట్స్ని ఇప్పుడు సిక్కింతో కలిసి అష్టలక్ష్మి రాష్ట్రాలు అని అంటారు. సౌత్ ఈస్ట్ ఏషియా కంట్రీస్కి భూమార్గం ద్వారా వెళ్ళేటువంటి ప్రాంతం ఇది. పర్టికులర్గా త్రిపుర రాష్ట్రం మొత్తం ఈ యొక్క 8 రాష్ట్రాలకి చిట్టగాంగ్ పోర్టు ప్రారంభమైన తర్వాత ఒక గేట్వే లాగా ఉంటుంది. ఇప్పటికే నార్త్ ఈస్టర్న్ ప్రాంతంలో అస్సాం తర్వాత త్రిపుర రాజధాని అగర్తల ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, మెడికల్ హబ్గా అక్కడ ఉంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం, టూరిజం రాబోయేటువంటి రోజులలో బాగా డెవలప్ అయ్యేటువంటి ప్రాంతం. నార్త్ ఈస్ట్ స్టేట్స్లలో ప్లేన్ ఏరియాగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. అక్కడ రబ్బరు, అగర్వుడ్, అగర్తల అంటే బేసిక్గా అగర్వుడ్డు ప్రపంచంలోనే ఎక్కువ భాగం ఇక్కడ ఉండేటువంటి పంట పండేటువంటి ప్రాంతం అది. పంట అంటే అది యొక్క చెట్లు ఇవి. అగర్వుడ్ ఆయిల్ ఇప్పుడు అక్కడ నుండి విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది. రాష్ట్రం మొత్తం కూడా చుట్టూ 850 కిలోమీటర్లు బంగ్లాదేశ్ బార్డర్తో సంబంధం ఉంటుంది. అస్సాము, మిజోరాము చిన్న ప్రాంతం మాత్రమే మన మెయిన్ ల్యాండ్కి, మెయిన్ ఇండియాకి లింక్ అయి ఉంటుంది. ఆ రకంగా ఆ యొక్క చిన్న రాష్ట్రంలో, చిన్న రాష్ట్రమైనా కానీ అనేక రకాలుగా అది అభివృద్ధి దిశలో పోతుంది. అక్కడ గవర్నర్గా నన్ను అపాయింట్ చేయటం ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. అక్కడ ఉన్నటువంటి అంటే కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలు, అక్కడ పర్టికులర్గా 35-40% ట్రైబల్స్ ఉంటారు. ట్రైబల్స్లో కూడా 18-19 వివిధ వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఉంటారు.
భాషలు కూడా అదే రకంగా ఉన్నాయి. బెంగాలీ తర్వాత కాక్బొరోక్, చక్మా, మిగతా భాషలు అక్కడ ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడిప్పుడే వాటికి లిపి తయారు చేయటం, ముందుకు తీసుకెళ్ళటంలో అక్కడ ప్రభుత్వం కృషి చేస్తున్నది. కాబట్టి ఆ రాష్ట్రానికి ఇక్కడున్నటువంటి పాత మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రావాలని చెప్పి అడుగుతున్నాను. రండి, చూడండి, మంచి ప్రాంతమని. నేను గవర్నర్గా అపాయింట్ అయిన తర్వాత అప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎక్కడ ఎవరిని కలిసేటువంటి అవకాశం రాకుండే, అందుకని ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు మొదటిసారి రాష్ట్రానికి వచ్చినాను కాబట్టి జగిత్యాల్లో ఈరోజు పౌర సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అక్కడికి పోతూ పోతూ పాత మిత్రులైనటువంటి రామచంద్రారెడ్డి గారు, రామచంద్రరావు, విద్యాసాగర్, శ్రీకాంత్, ఇప్పుడు మోహన్ రెడ్డి వీళ్ళందరినీ కలిసిపోవటానికి ఇక్కడ రావటం జరిగింది. ఎట్లాగో అక్కడ వెళ్తున్నారు కాబట్టి రామచంద్రారెడ్డి గారు మా దగ్గర బ్రేక్ఫాస్ట్ చేసి పొమ్మని చెప్పి ఆహ్వానం పలికారు. వారికి నా యొక్క ధన్యవాదాలు.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.